నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారమయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా గుంటూరు జిల్లా తక్కెళ్లపాడులో శ్రీకృష్ణ దేవుల వారి రూపంలో ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారి యొక్క విగ్రహం పెట్టడం, పెట్టిన తర్వాత దాన్ని తొలగించడం జరిగిపోయింది. అయితే దీని మీద చాలామంది చాలా విశ్లేషణలు ఇచ్చారు. అసలు అలా పెట్టొచ్చా పెట్టకూడదు అనే దాని మీద కూడా చాలామంది మాట్లాడారు. తెలంగాణ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు గురించి మాట్లాడారు. కానీ ఒక దళిత సామాజిక వర్గానికి సంబంధించినటువంటి రాజేష్ అనేటువంటి వ్యక్తి, అలియాస్ రాజేష్ మహాసేన, మహాసేన మీడియా నడిపేటువంటి వ్యక్తి, తెలుగుదేశం పార్టీకి సంబంధించి అధికార ప్రతినిధిగా కూడా ఉన్నాడు. అయితే ఇతను మాట్లాడినటువంటి మాటలు చాలా వివాదాలకు దారితీసి తెలుగుదేశం పార్టీకి యాదవ సామాజిక వర్గాన్ని దూరం చేస్తున్నట్టుగా అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో అతను యాదవులకు వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నం కూడా చేశాడు. అయితే కొంతమంది అసలు దళితుడివి, నీకేమి సంబంధం, నువ్వెందుకు ఈ అంశాల గురించి మాట్లాడుతున్నావని కూడా అతని మీద చాలా ఘాటుగా స్పందిస్తున్నారు. ఇలా స్పందించడానికి కారణం ఏంటి, ఇతను ఇలా ఎందుకు మాట్లాడాడు అనేది తెలియాలంటే మా ఈ వీడియో పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే రాజేష్ గారు ఆ విగ్రహం పెడుతున్నారు, పెట్టే దగ్గరికి, పెట్టే ఊరికి, ఆ గుంటూరు జిల్లాకి రామచంద్ర యాదవ్ గారు వెళ్ళారు అనేటువంటి ఒక వీడియో సోషల్ మీడియాలో వచ్చిన వెంటనే మనోడు మహాసేన మీడియాలో వీడియో తీస్తూ ఆ వీడియోలో మాట్లాడినటువంటి మాటలు ఏందయ్యా అంటే, తమ్లైన్ ఏం పెట్టారంటే కమ్మ వాళ్ళని పతోళ్ళు గంట కొట్టినట్టు కొడుతున్నారని తమ్లైన్ పెట్టాడంటే, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు చాలా అమాయకులు, చాలా సౌమ్యులు, వాళ్ళకు ఒక పార్టీ ఉంది కాబట్టి, ఆ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి వాళ్ళని ఎవరు పడితే వాళ్ళు గంట కొట్టినట్టు కొడుతున్నారు, తప్పేముంది. ఎన్టీ రామారావు గారు మహానుభావుడు, ఆయన చాలా వేషాలు వేశాడు సినిమాల్లో. శ్రీకృష్ణుడు అన్నా కూడా ఎన్టీ రామారావు గారు తప్ప రూపం తెలియదు. ఆయన రూపంలో విగ్రహం పెడితే తప్ప, తప్పేంటి అనే పద్ధతిలో ఒక ముప్పై ఐదు నుంచి నలభై నిమిషాలు ఒక వీడియో చేశాడు. ఆ వీడియోలో సరే కమ్మ వాళ్ళకి భజన చేసుకుంటూ వెళ్ళాడు, కమ్మ వాళ్ళని వెనకేసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశాడు, తెలుగుదేశం పార్టీని వెనకేసుకొచ్చేటువంటి ప్రయత్నం చేశాడు. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు అద్భుతమైనటువంటి మనుషులు, ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కమ్మ ప్రజలు చాలా మంచి వాళ్ళని చెప్పేటువంటి ప్రయత్నం చేశాడు. ఓకే, అంతవరకు. అయితే నోరు జారి శృతి మించి ఏమన్నాడయ్యా అంటే, కమ్మ వాళ్ళు పెట్టారు కాబట్టి రామచంద్ర యాదవ్ లాంటి వాళ్ళు అక్కడికి వెళ్ళి ఆ విధంగా మాట్లాడి దాన్ని ఆపాలని చూస్తున్నారు, కానీ నేను పెడితే ఆపగలరా, నాలాంటోడు పెడితే ఇలా మాట్లాడే దమ్ముంటుందా అని మాట అన్నాడు. ఆ మాట నోరు జారటంతో యాదవులు దాన్ని గట్టిగా పట్టుకున్నారు. దాన్ని గట్టిగా పట్టుకొని రాజేష్కి సవాళ్ళు విసురుతున్నారు సోషల్ మీడియాలో. నీకు దమ్ముంటే, నువ్వు ఒక అమ్మకి అబ్బకి పుడితే నువ్వు విగ్రహం పెట్టి చూడు, కృష్ణుడు రూపంలో ఉన్నటువంటి ఎన్టీ రామారావు గారి యొక్క విగ్రహం పెట్టి చూడని బహిరంగంగానే వాళ్ళు సోషల్ మీడియాలో హెచ్చరిస్తున్నారు. హెచ్చరించడంతో పాటు కొంతమంది అయితే సోషల్ మీడియాలో అసలు నీకేంట్రా సంబంధం, ఒక దళితుడివి నువ్వు, మా యాదవుల గురించి నీకేంటి సంబంధం, మా కృష్ణుడి గురించి నీకేంటి సంబంధం, కమ్మల గురించి నీకేంటి సంబంధం, నువ్వెందుకు మాట్లాడుతున్నావురా ఒక దళితుడు అని కించపరుస్తూ తమ్లైన్లు పెట్టి కొన్ని వీడియోలు కూడా చేస్తున్నారు. చాలామంది బహిరంగంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అయితే ఇక్కడ నాకు కూడా కొంత బాధేసింది, కొంత ఆవేదన కలిగింది. అయితే మనోడికి నేనిచ్చేటువంటి సలహా ఏంటంటే, రాజేష్ మహాసేన అనేటువంటి వ్యక్తికి, ఓకే నువ్వు అధికార ప్రతినిధివి తెలుగుదేశం పార్టీ, నువ్వు అధికారంలో ఉన్నావు అనుకుంటున్నావు, కానీ నీకు లేదు. నిన్ను అక్కడ ఒక బానిసగానే చూస్తున్నారు. ఎంతవరకయ్యా అంటే ఎమ్మెల్యే టికెట్ ఇస్తున్నాము రాజేష్ అని నీకు అనౌన్స్ చేస్తారు. అనౌన్స్ చేసిన తర్వాత తెలుగుదేశం పార్టీని, లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని పొగిడించుకుంటారు. తర్వాత వాళ్ళే టికెట్ క్యాన్సిల్ చేస్తారు. నీ చేతే నాకు నేనుగా తప్పుకుంటున్నానని చెప్పిస్తారు, నీ చేతే చెప్పిస్తారు మళ్ళా నాకు టికెట్ వద్దు అని. అక్కడి నుంచి ఏ అంశం వచ్చినా నీ చేత మాట్లాడించుకుంటారు, ఆ పార్టీకి మైలేజ్ తెప్పించుకుంటారు. కానీ ఆ పార్టీలో పదవులు ఇచ్చే దగ్గర కానీ ఆ పార్టీలో నీ స్థాయి కానీ ఎక్కడయ్యా అంటే ఒక బానిసలాగా వాళ్ళ పాదాల దగ్గర అంతే. కమ్మ వాళ్ళకి అనుకూలంగా వీడియో చేయమంది వాళ్ళే, ఆ మాటలు మాట్లాడించింది వాళ్ళే, మళ్ళీ విగ్రహాన్ని తొలగించింది వాళ్ళే. అంటే ప్రభుత్వం ఇంత స్ట్రాంగ్గా ఉంది, లోకేష్ గారు ఇంత నిజాయితీగా పనిచేస్తున్నారు, చంద్రబాబు గారు ఇంత నిబద్ధతగా పనిచేస్తున్నారు అనేది ప్రజలకి తెలియాలని, ప్రజలు అలా అనుకోవాలని మళ్ళీ వాళ్లే విగ్రహాన్ని తీయించేశారు. కానీ వాళ్ళకు అనుకూలంగా మాట్లాడినటువంటి నువ్వు మాత్రం ఈరోజు యాదవ సమాజానికి క్షమాపణ చెప్పుకునేటువంటి పరిస్థితి ఏర్పడింది. గమనించుకో, ఇవన్నీ ఇవన్నీ గమనించుకో. గమనించుకోవడంతో పాటు అసలు నీకేంట్రా సంబంధం, నువ్వు ఒక దళితుడు అంటున్నారు వాళ్ళు, నీచంగా కామెంట్స్ చేస్తున్నారు, చాలా బూతులు కూడా తిడుతున్నారు. కానీ ఇంత జరుగుతుంటే దళిత కమ్యూనిటీ నుంచి కూడా నీకు ఎక్కడ ఎవరు కూడా సపోర్ట్గా మాట్లాడట్లా. మాట్లాడకపోవడానికి కారణం ఏంటి? ఆ రోజున నీకు ఎమ్మెల్యే టికెట్ని కూటమి ప్రభుత్వం క్యాన్సిల్ చేసిన రోజు నేను మాట్లాడాను గట్టిగా. ఎందుకు ఇవ్వరు? రాజేష్ని ఎంత వాడుకున్నారు? రాజేష్ హిందూ దేవుళ్ళని తిట్టారని తెలిసిన తర్వాతే మీ పార్టీలో జాయిన్ చేసుకున్నారు కదా. మరి జాయిన్ చేసుకునేటప్పుడు తెలియదా అతను హిందూ దేవుళ్ళని దేవతలను దూషించాడని? అలాంటి వ్యక్తిని జాయిన్ చేసుకొని అతని సేవలు వాడుకొని అతని చేత మాట్లాడించుకొని వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ కొంత నష్టాన్ని చేకూర్చి అతనికి ఈరోజు టిక్కెట్ ఇచ్చి క్యాన్సిల్ చేయడం అనేది అన్యాయం అని చెప్పేసి మాట్లాడాం. కానీ నాలాంటి వాళ్ళు కూడా ఈరోజు నిన్ను ఎందుకు వ్యతిరేకిస్తున్నారా అంటే, నిన్ను ఎందుకు పట్టించుకోవటం లేదా అంటే, నువ్వు చేసేవి తప్పు అని ఎందుకు చెప్తున్నారా అంటే, కమ్మ వాళ్ళకి కష్టం వస్తే, కమ్మ వాళ్ళకి కష్టం రాకపోయినా కమ్మ వాళ్ళ మీద ఇష్టంతో కమ్మలు శుద్ధపూసలని, కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు అమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులని, మాతృమూర్తులతో సమానమైనటువంటి జాతి అది అని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నావు. ఓకే, నేను కాదంటలేదు. నువ్వు ఇన్ని రోజులు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఈ సంవత్సరన్నర కాలంలో ఎక్కడ దళితుల మీద దాడులు జరిగినా, ఎక్కడ దళిత మహిళల మీద అత్యాచారాలు జరిగినా, ఎక్కడ దళిత మహిళల మీద మానభంగాలు జరిగినా, ఎక్కడ మర్డర్లు జరిగినా, నడి రోడ్డు మీద పోలీసులు దళిత పిల్లల్ని పట్టుకొని అరికాళ్ల మీద కొట్టినా, బీటెక్ విద్యార్థులను కొట్టినా, ఎక్కడా కూడా నిన్నగాక మొన్న ఒక దళిత ప్రిన్సిపల్ మీద టీడీపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే లైంగికంగా వేధించిన ఏ సంఘటన అయినా తీసుకోండి, నేను నెంబర్ ఆఫ్ చెప్తున్నా నేను. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఈ సంవత్సరన్నర కాలంలో నెంబర్ ఆఫ్ జరిగినాయి. దళిత పల్లెల్ని సామూహికంగా వెలవేశారు. పిఠాపురంలోనే మాల సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పల్లెని వెలివేశారు. ఇలా వెలివేతలు ఎన్నో జరిగినాయి. కొండేపిలో అంబేద్కర్ గారి యొక్క పటం ఊరేగింపు రానివ్వలేదు. సాంఘిక సంక్షేమ మంత్రి స్వామి గారు ఉన్నటువంటి ఆ నియోజకవర్గంలో అంబేద్కర్ గారి యొక్క పటం ఊరేగింపును రాకుండా అడ్డుకున్నారు అక్కడ ఉన్నటువంటి సోదరులు. అయితే ఇవన్నీ జరుగుతున్నటువంటి సందర్భంలో నువ్వు అధికార పార్టీలో ఉన్నావు. అధికార పార్టీలో ఉండి ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తివి నువ్వు స్పందించకపోగా, దళితులకు అనుకూలంగా మాట్లాడకపోగా, అయ్యో మా దళితుల మీద ఇలా ఎలా దాడులు చేస్తారని మాట్లాడకపోగా నువ్వు చేసినటువంటి పనులేంటో తెలుసా? సంఘటన జరిగినటువంటి ప్రతి సందర్భంలో సంఘటన దగ్గరికి వెళ్ళి కానీ లేదా మీడియాలో కానీ నువ్వు మాట్లాడినటువంటి మాటలేందో తెలుసా? దళితులదే తప్పు అన్నట్టు, దళితులదే నేరం అన్నట్టు, దళితులే తప్పు చేశారు అన్నట్టు. అక్కడ దాడులు చేసినటువంటి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తులది కానీ, లేదా కమ్మ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులది కానీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులది కానీ కార్యకర్తలది కానీ తప్పు లేదు అని చెప్పి బల్లగుద్ది మాట్లాడావు. ఇదంతా నిజం. అంతెందుకు, ప్రవీణ్ పగడాల గారని ఒక పాస్టర్ గారు చనిపోయారు. ఓకే, ఆ పాస్టర్ గారు ఏ విధంగా చనిపోయారు, ఆయన యాక్సిడెంట్ జరిగిందా లేకపోతే చంపేశారా ఏందనేది తెలియకముందే ఆయన బాడీ దగ్గరికి మీరు వెళ్ళి పోస్ట్ మార్టం జరగకముందే నైంటీ నైన్ పర్సెంట్ ఇది యాక్సిడెంట్ అని చెప్పారు. అంటే ప్రతి సంఘటన అంటే ఓకే, ఆయన తర్వాత ఏం జరిగింది, పోలీసులు ఎలా విచారించారు, ఏమి నిర్ణయించారు, ఏదనేది పక్కన పెడదాం. ఇన్సిడెంట్ ఎప్పుడైతే జరుగుతుందో దళితులకు సంబంధించి కానీ క్రైస్తవులకు సంబంధించి కానీ ఎక్కడన్నా ఒక చిన్న ఇన్సిడెంట్ జరిగితే వాళ్ళకి అన్యాయం జరిగిందని కానీ మీడియాలో ఫోకస్ అవుతుంది అంటే వెంటనే నువ్వు అక్కడికి వెళ్ళిపోతున్నావు. వెళ్ళిపోయి అక్కడున్న దళితులదే తప్పని చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నావు, చెప్తున్నావు, బలంగా నిలబడుతున్నావు, టీడీపీకి అనుకూలంగా గట్టిగా మాట్లాడుతున్నావు. ఇది నువ్వు ఈ సంవత్సరంన్నర కాలంలో చేసుకుంటూ వచ్చింది. ఓకే, దళితులు కాబట్టి, నా మాల సోదరులు కాబట్టి, నా మాదిగ సోదరులు కాబట్టి, నా బుడబుక్కలి బుడగజంగాలు గోసంగోలు కాబట్టి, మాస్టినోలు కాబట్టి ఆగారు. అరే పోనీలే, ఏదో బతుకు బతుకుతున్నాడు, ఆ పార్టీల దగ్గర బానిసగా మారి వాళ్ళు ఇచ్చే బిచ్చ పెతుకులకు ఆశపడి బతుకుతున్నాడు, బతకనివి అని వదిలేశారు.
ఎస్సీ ఎస్టీలో ఉన్న ప్రజలు చాలా సౌమ్యులు, చాలా పోనీలే ఏదో బతుకు బతుకుతున్నాడు, బెగ్గరు ఆశపడ్డాడు అక్కడ ఏదో తిన్నాయి నాలుగు మెతుకులు అయితే అని వదిలేశారు. కానీ యాదవులు జోలికి వెళ్ళావు, యాదవులతో పెట్టుకున్నావు. కమ్మల కోసం, కమ్మల దగ్గర బిచ్చమెత్తుకోవడం కోసం వాళ్ళ పార్టీలో వాళ్ళ గురించి పొగిడితేనో వాళ్ళకి భజన చేస్తేనో ఆ భజన ద్వారా ఏదైనా ఒక పదవి పొందొచ్చు అనే ఒక ఆలోచనతోటి యాదవులను కించపరచాలని కించపరిచి మాట్లాడావు, నూటికి నూరు శాతం మాట్లాడావు. ఆ వీడియో నువ్వు డిలీట్ చేసావు. నేను నే పెడితే ఏం చేస్తారు, అదే కమ్మలు పెట్టారు కాబట్టి వెళ్ళి రామచంద్ర యాదవ్ గారు మాట్లాడుతున్నారు, నాలాంటి వాడు పెడితే నేను పెడితే ఏం చేస్తారు, నేను పెడతాను ఏం చేస్తారంటే ఏంది అహంకారం, ఏంటా గర్వం? ఒక మనిషి దేవుడు ఎలా అవుతాడు? ఓకే, నేను వస్తున్న పాయింట్కి, రామారావు గారు దేవుడు ఎలా అవుతాడు? ఓకే, అలా అనుకున్నప్పుడు శ్రీకృష్ణ భగవంతులు వాళ్ళ రూపంలో పెట్టాలనుకున్నప్పుడు ఆయన వేషాలు వేశాడు కాబట్టి పెడుతున్నాం అనేటోళ్ళకి నేను ఒక మాట అడుగుతున్నాయా, ఆయన రాముడు వేషం వేశారు. రాముడు దేవుడు అనేటువంటి రూపం మన కళ్ళల్లో మెదిలితే ఎన్టీ రామారావు గారే గుర్తొస్తారు. వెంకటేశ్వర స్వామి యొక్క గెటప్ వేశారు. వెంకటేశ్వర స్వామి దేవుడు అనే రూపం మన కళ్ళల్లో మెదిలితే ఎన్టీ రామారావు గారే గుర్తొస్తారు. రావణాసురుడి గెటప్ కూడా వేశాడు. ఫస్ట్ టైం తెలుగు సినిమాలో, ఇండియన్ సినిమాలోనే పది తలలతోటి ఒక రూపము ఎన్టీ రామారావు గారే. రావణాసురుడు అనుకున్నా కానీ ఆయనే గుర్తొస్తాడు. దుర్యోధనుడు దాన వీర శూరకర్ణలో దుర్యోధనుడు పాత్రలో ఆయన చేసినటువంటి నటన నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్, ఎవరు చేయలేరు. ఇన్ని గెటప్పులు వేస్తే రావణాసురుడు గెటప్పులో ఎందుకు పెట్టరు విగ్రహం? దుర్యోధనుడు గెటప్పులో ఎందుకు పెట్టరు? భీముడు రూపంలో ఎందుకు పెట్టరు? ఓకే, రావణాసురుడో దుర్యోధనుడో నెగిటివ్ షేడ్ ఉన్న క్యారెక్టర్లు అని అనుకుందాం. కర్ణుడు రూపంలో ఎందుకు పెట్టరు? ఓకే, కొంతమంది కర్ణుడిని కూడా నెగిటివ్ అని మాట్లాడతారు, ఓకే, అది కూడా కాదనుకుందాం. మరి శ్రీరామచంద్రుల బాబు వారి రూపం వేశాడు కదా, రాముడిగా అనేక గెటప్పులు వేశాడు కదా, అనేక సినిమాల్లో వేశాడు కదా, లవకుశ ఎంత హిట్ పిక్చర్ అది. మరి రాముడి రూపంలో ఉన్న విగ్రహాలు ఎందుకు పెట్టారు? వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్న విగ్రహాలు ఎందుకు పెట్టారు? యాదవుల ఇలవేల్పైనటువంటి, యాదవుల కులదైవమైనటువంటి ప్రతి యాదవుడు ఇంట్లో శ్రీకృష్ణ భగవానుడి యొక్క ఫోటో ఉంటుంది, ఆయన్ని కులదైవంగా కొలుస్తారు. అలాంటి శ్రీకృష్ణుడి వారి యొక్క విగ్రహాన్ని పదే పదే ఎందుకు పెట్టాలని చూస్తున్నారు? ఒకసారి తెలంగాణ రాష్ట్రంలో జరిగితే హైకోర్టు క్లియర్గా చెప్పింది అలా పెట్టకూడదని. మళ్ళా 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 ఎందుకు రిపీట్ చేస్తున్నారు? మళ్ళీ కమ్మలని తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉందని కాదా, మా పార్టీ అధికారంలో ఉంది, మేము పెడితే ఎవరు అడుగుతారులే, అన్ని పర్మిషన్స్ మేమే కదా, మా వాళ్ళే కదా ఇచ్చేదనే ఉద్దేశంతో పెట్టారు వాళ్ళు. విగ్రహాన్ని ఓపెన్ చేసినటువంటి సందర్భాన్ని కూడా మీరు ఒకసారి గమనించండి. విగ్రహాన్ని ఆవిష్కరించిన తర్వాత తెలుగుదేశం పార్టీకి జిందాబాదు, ఎన్టీఆర్ గారు అమర్ రహే, చంద్రబాబు నాయుడు గారు జిందాబాదు, లోకేష్ గారు జిందాబాద్, ఇవేగా స్లోగన్స్ అక్కడ. అంటే క్లియర్ కట్గా వాళ్ళకి అధికారం చేతుల్లో ఉందని చెప్పేసి ఎన్టీ రామారావు గారిని దేవుణ్ణి చేశారు. ఇది కరెక్ట్ కాదండి.
ఇది కరెక్ట్ కాదు. అన్ని రూపాల్లో ఆయన వేషాలు వేశాడు. ఆ ఏ రూపాల్లో కూడా విగ్రహాలు పెట్టకుండా కేవలం యాదవుల యొక్క విలవేల్పైనటువంటి శ్రీకృష్ణ భగవాన్ గారి యొక్క రూపంలో పెట్టడం అనేది నూటికి నూరు శాతం వాళ్ళని కించపరచడమే. దీనిలో ఎలాంటి సందేహము లేదు, నిస్సందేహంగా కించపరచడమే. ఏది ఏమైనప్పటికీ రాజేష్ను మాత్రం తెలుగుదేశం పార్టీ కూరలో కరివేపాకు కన్నా కూడా దారుణంగా వాడుతుంది. అవసరం వచ్చినప్పుడు వాళ్ళే కమ్మ సామాజిక వర్గం గురించి పొగిడించుకుంటున్నారు, ఆయన చేత భజన చేయించుకుంటున్నారు. భజన చేయించుకొని మళ్ళా ఈ రోజున సమస్య వాళ్ళ దాకా వచ్చేసరికి యాదవులు ఎక్కడ పార్టీకి దూరం అవుతారా అని మళ్ళా అదే రాజేష్ చేత యాదవులకి వివరణ ఇప్పిస్తూ యాదవులకి క్షమాపణ చెప్పించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా రాజేష్ గారు ఒక అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, నిజాయితీతో ఉండండి, నిబద్ధతతో ఉండండి. పట్టుకున్న అంశాన్ని నిజాయితీతో నిబద్ధతతో గనక పట్టుకుంటే ప్రజల్లో ఎప్పటికీ మీకు విశ్వాసం తగ్గకుండా ఉంటుంది, ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. అలా కాకుండా పదవుల కోసం వెంపర్లాడుతూ, పైసల కోసం వెంపర్లాడుతూ, ఆ పార్టీకి భజన చేస్తూ, ఆ నాయకులకి భజన చేస్తూ, ఆ కులానికి భజన చేస్తూ, ఆ భజనలో కూడా శృతి మించి ఇలా మాట్లాడినప్పుడు వాళ్ళని మంచి చేసుకోవాలని, వాళ్ళని నిన్ను హక్కును చేర్చుకోవాలని, ఈడు మన మంచి బానిస, ఇతను మనకు మంచి బానిస, ఏది చెప్తే అది చేస్తాడు అని వాళ్ళు అనుకోవాలని చెప్పేసి ఇష్టానురీతిగా మాలామాదిగలనైతే కించపరిచావు కానీ ఇతర ఏ కమ్యూనిటీని కించపరిచినా కానీ వాళ్ళు ఒప్పుకోరు, తగిన బుద్ధి చెప్పేటువంటి ప్రయత్నం చేస్తారు. కాబట్టి మా నిజం మీడియా అనేది ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాలు నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.